శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఐదో సంచిక september పంతొమ్మిది వందల యాభై మూడులోని ఏడవ కథ గూని గుఱ్ఱం. ఒక రైతుకి ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ చురుకైన వాళ్ళు. మూడోవాడు మందమతి, ఎప్పుడు గోలు గిల్లుకుంటూ కూర్చునేవాడు. ఒకనాడు రైతు తన కొడుకులను పిలిచి పొలం నాటి రమ్మన్నాడు. పెద్దవాళ్ళిద్దరూ పొలానికి వెళ్ళి నాట్లు వేసి వచ్చారు. మందమతి గోలు గిల్లుకుంటూ ఇంటి వద్దే ఉండిపోయాడు. కొన్నాళ్లకల్లా విత్తనాలు మొలకలెత్తి మొక్కలు ఎదగసాగాయి. ఒకనాడు రైతు వెళ్ళి పొలం చూడబోయేసరికి నారు నాశనమైపోయింది. ఏదో జంతువు పొలం కాస్త తొక్కేసినట్టుంది. రైతుకి మండిపోయింది. కొడుకులను పిలిచి మళ్ళా పొలం నాటి జాగ్రత్తగా కాపలా కాయమన్నాడు. పెద్ద కొడుకులిద్దరూ పొలం మళ్ళీ నాటారు. మొక్క పెరగసాగింది. ఒక రాత్రి పెద్దవాడు కాపలా వెళ్ళాడు. వాడు చాలాసేపు మేల్కొని ఉన్నాడు. కానీ వానికి ఒక రాత్రివేళ నిద్ర ముంచుకొచ్చింది. తెల్లవారుజామున వాడు లేచేసరికి పొలమంతా తొక్కేసి నాశనమై ఉంది. పెద్ద కొడుకులిద్దరూ మళ్ళీ పొలం నాటారు. పైరు పెరిగేటప్పుడు రెండో కొడుకు కాపలా వెళ్ళాడు. వాడు ఒక రాత్రివేళ నిద్రపోయాడు. తెల్లవారేసరికి పొలం తొక్కేసి నాశనమై ఉంది. ఈసారి వాళ్ళు పాడైన మళ్ళు మాత్రమే నాటారు. పొలానికి కాపలా కాయటం ఈసారి మందమతి వచ్చింది. వాడు పొద్దుపోక మునిపే పడుకొని నిద్రపోయే ఏర్పాట్లు చూసుకున్నాడు. చెట్ల కొమ్మలు కొట్టి తెచ్చి పక్కపరుచుకున్నాడు. దానిమీద పడుకొని కళ్ళు మూసుకున్నాడు. కానీ కొమ్మలు ముళ్ళలాగా గుచ్చుకొని వాడికి నిద్ర పట్టిందే కాదు. పక్క సరిగ్గా చేసుకుందామని లేచేసరికల్లా పొలంలో ఒక గుర్రం కనిపించింది. ఓహో, మా పొలం పాడు చేస్తున్నది నీవేనా? నీ పని చెబుతానుండు అంటూ మందమతి చల్లగా వెనుకపాటునే వెళ్ళి దాని మీద పడ్డాడు. ఇంతలో గుర్రం ఆకాశంలోకి ఎగిరింది. అయితే మందమతికి దాని తోక చిక్కింది. దాన్ని వాడు గట్టిగా పట్టుకున్నాడు, వదల్లేదు. గుర్రం గాలిలో పోయి పోయి మూడు సముద్రాల అవతల నేలకు వాలి, నన్ను వదిలిపెట్టు, నేనిక ఎన్నడూ మీ చేను జోలికి రాను అని అంది. నిన్ను నేను నమ్మను, నువ్వు మాకు చాలా నష్టం కలిగించావు, దారి మాటేంటి అన్నాడు మందమతి. ఆ నష్టానికి పరిహారంగా నా పిల్లల్నిచ్చుకుంటాను అన్నది గుర్రం. ముందు నన్ను మా ఇంటికి చేర్చు, తర్వాత చెప్తా అన్నాడు మందమతి. ఆ గుర్రం మందమతిని తన వీపున ఎక్కించుకుపోయి ఇంటి వద్ద దించింది. నా పిల్లలను తెచ్చి ఇచ్చేదాకా నా కళ్ళెం దగ్గర పెట్టుకో అని చెప్పి గుర్రం ఎగిరిపోయింది. ఈ సంగతులేవి మందమతి తన తండ్రితో చెప్పలేదు.
వాడు ఆనాటి నుంచి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి గుర్రపు పిల్లల కోసం కొట్టం తయారు చేయసాగాడు. ఈసారి పొలం పాడు కాకుండా ఉండటం చూసి తండ్రి చాలా సంతోషించాడు. కొట్టం తయారయ్యేసరికల్లా మూడు గుర్రపు పిల్లలు వచ్చాయి. అందులో రెండు పిల్లలు చాలా అందమైనవి. వాటి గిట్టలు వెండివి, వాటి శరీరాలు బంగారు రంగువి. మూడవ దానికి మాత్రం రెండు మూపురాలున్నాయి. వాటి మధ్య జీను లేకుండానే కూర్చొని సవారీ చేయవచ్చు. ఇదంటే మందమతికి ఎంతో మక్కువ. తమ తమ్ముడు ఎక్కడో మంచి గుర్రాలను సంపాదించాడని కనిపెట్టి అన్నలిద్దరూ ఒక ఆలోచన చేశారు. ఈ గుర్రాలను రాజుగారికి అమ్మితే చాలా డబ్బొస్తుంది అని వారు మందమతితో చెప్పారు. ఆ ప్రకారం ముగ్గురు మూడు గుర్రాలు ఎక్కి రాజుగారి కోటకు వెళ్ళారు. బంగారు గుర్రాలను చూసి రాజు చాలా ముచ్చటపడి, అబ్బాయిలు, ఈ గుర్రాల వెల ఎంత అని అడిగాడు. అందుకు బదులుగా, వెల ఎంతని చెప్పగలం, మీ ఇష్టం వచ్చినట్టు ఇవ్వండి అన్నాడు మందమతి. ఈ గుర్రాలను చూడగానే రాజుగారి కాసావాడు, అమ్మో, ఇంత గొప్ప గుర్రాలను సాకటం నా వల్ల కాదు, వీటిని తెచ్చిన వాడిని చూసుకోమనండి అని అన్నాడు. మందమతికి చాలా సంతోషమైంది. నేను కూడా ఇక్కడే ఉండిపోయే పక్షంలో ఈ గుర్రాలను రాజుగారు ఉత్తనే తీసుకోవచ్చు అని అనేశాడు. ఇందుకు రాజు మరింత సంతోషించాడు. మందమతి అన్నలకు కొంత డబ్బు ఇప్పించి పంపేశాడు. ఇలా ఉండగా ఒకనాడు రాజుగారు మందమతిని పిలిచి, నీవు చాలా శక్తివంతుడి వల్లే ఉన్నావు. నాకు సాగర రాజకుమారుని పెళ్లాడాలని ఉంది. ఆమెను నాకు తెచ్చి ఇవ్వాలి అని అన్నాడు. సాగర రాజెవరో, ఆయన కుమార్తె ఎక్కడుందో మందమతికేం తెలుసు? ఏవో వంకలు చెప్పి తప్పించుకోజూశాడు. రాజుకి చాలా కోపం వచ్చింది. నీవి పని చేయకపోతివా, ఇదిగో చూసావా కత్తి, పుచ్చ ఎగిరిపోగలదు, జాగ్రత్త అని అన్నాడు. మందమతి విచారంతో తన గూని గుర్రం దగ్గరికి పోయి తనకు వచ్చిన ఇబ్బంది చెప్పుకున్నాడు. ఇదేమంత పెద్ద విషయం విచారించటానికి? సాగర రాజకుమారికి బహుమానంగా ఇవ్వటానికి దివ్యమైన పలహారాలు రాజుగారిని అడిగి పుచ్చుకో, తర్వాత సంగతి చెబుతాను అని అన్నది గుర్రం. అదే ప్రకారం దివ్యమైన ఫలహారాలు రాజును అడిగి తెచ్చి మందమతి తన గూని గుర్రం పైన ప్రయాణమైనాడు. అది ఆకాశంలోకి ఎగిరిపోయి మూడు సముద్రాలు దాటి సాయంకాలానికల్లా నాలుగో సముద్ర తీరాన వాలింది. అక్కడ మందమతి డేరా వేయించి అందులో ఫలహారాలన్నీ అమర్చి సాగర రాజకుమారి కోసం కనిపెట్టుకుని ఉన్నాడు. కొంచెం సేపటికల్లా సముద్రం పొంగింది.
పెద్ద పెద్ద అలలు ఆకాశంలో కంటాలేచాయి. వాటి మీదుగా వచ్చి సాగర రాజకుమారి ఒడ్డుకు చేరుకున్నది. డేరా చూసింది. ఫలహారాల పరిమళం ఆమెకు సోకగానే లోపల ప్రవేశించి ఇష్టమైన పదార్థాలు తినసాగింది. నిజానికి అక్కడ ఉన్న పదార్థాలన్నీ ఆమెకు ప్రియమైనవే. ఇంతవరకు చాటున పొంచి ఉన్న మందమతి వెనుక పాటునే వచ్చి ఆమెను పట్టివేశాడు. ఆమె తప్పించుకొని పోయేలోగా ఆమెను తన గూని గుర్రం ఎక్కించుకుని ఆకాశ మార్గం పట్టాడు. సాగర రాజకుమార్తెను చూడగానే రాజు చాలా సంతోషించి తనను పెళ్లాడమని ఆమెను కోరాడు. అలాగే చేసుకుంటా, కానీ నాకొక వ్రతం ఉన్నది. ముందు నన్నిక్కడికి తెచ్చిన కుర్రవాడిని తెర్లే పాలలో స్నానం చేయించాలి అన్నది సాగరరాజు కూతురు. దానికేం భాగ్యం అన్నాడు రాజు. ఆయన మందమతిని పిలిపించి తెర్లే పాలలో అతన్ని స్నానం చేయమని శాసించాడు. లేకపోతే పీక తెగిపోతుందన్నాడు. మందమతి ఖిన్నుడైపోయి మళ్ళీ గూని గుర్రంతో తన గొడవ వలపోసుకున్నాడు. దీనికేనా భయం, అలాగే నొప్పుకో, తర్వాత సంగతి నే చెబుతా అన్నది గుర్రం. మందమతిని ఉడుకుపాలలో స్నానం చేయించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. పెద్ద గంగాళం నిండా పాలు పోసి గంగాళం కింద కట్టెలు మంట పెట్టి పాలు తేర్లేలాగు కాచారు. అందులోకి దిగడానికి మందమతిని తెచ్చారు. ఈ సమయంలో గూనిగుర్రం ఎవళ్లకు తెలియకుండా పాలి మీద గాలి విడుస్తూ ఉంది. దాని గాలికి కాగుతున్న పాలన్నీ మంచులాగా చల్లబడిపోతూ వచ్చాయి. మందమతి పాలలో వేలు పెట్టి, అబ్బే ఏమిటి ఈ పాలు ఇంత చల్లగా ఉన్నాయి, ఇంకా బాగా మంట వేయండి అని అన్నాడు. రాజభటులు గంగాళం కింద ఇంకా కట్టెలు పెట్టి మంట వేశారు. రాజు చూస్తూ ఉండగానే మందమతి గంగాళంలోకి దిగి సలసల కాగే ఉడుకు పాలల్లో ఓలలాడాడు. సాగరరాజు కుమార్తె కేసి తిరిగి, రాజు నీ కోరిక తీరిందా, మరి నన్ను పెళ్లి చేసుకో అని అన్నాడు. అలాగే చేసుకుంటా, అయితే నాకు నా పెళ్లి దుస్తులు కావాలి, అవి ఉంటే గాని వీలు లేదు అన్నది సాగర రాజకుమార్తె. దర్జీ వాళ్ళని పిలిపిస్తా, కోరిన దుస్తులు కుట్టిస్తా అన్నాడు రాజు. అలా కాదు, నా పెళ్లి దుస్తులు మా అన్న దగ్గర ఉన్నాయి, మా అన్న చంద్రలోకంలో ఉన్నాడు అన్నది సముద్ర రాజకుమార్తె. మళ్ళీ మందమతికి పని తగిలింది. చంద్రలోకానికి వెళ్ళి సముద్ర రాజకుమార్తె పెళ్లి దుస్తులు తీసుకురాకపోతే రాజు మందమతి తల తీసేస్తానన్నాడు. మందమతి తన గూని గుర్రాన్ని ఎక్కాడు. ఆకాశ మార్గాన ఎన్నో రోజులు ప్రయాణం చేశాడు. చివరికి చంద్రమండలం చేరుకున్నాడు. సాగర రాజకుమార్తె అన్నను కలుసుకుని ఆమె పెళ్లి దుస్తులు చేత పట్టుకుని చక్కా వచ్చాడు. సరే, నా ఆటంకమేమీ లేదిప్పుడు, మనం పెళ్ళాడటమే తరువాయి. అయితే మా కులాచారం ప్రకారం నీవు కూడా ముందు పాలలో జలకమాడి రావాలి అన్నది రాజుతో సాగర రాజకుమార్తె.
నేనా అన్నాడు రాజు నిర్ఘాంతపోయి. చిటికలో ఆ మందమతి చేసిన పని మీరు చేయలేరా అని వెటకారం చేసింది సాగర రాజకుమార్తె. రాజుకు పౌరుషం వచ్చి వెంటనే గంగాళంలో పాలు కాయించాడు. పాలు తెరలేటప్పుడు రాజు అందులో వేలు పెట్టి చూశాడు. పెట్టి పెట్టడంతోనే శోకాలు ప్రారంభించాడు. అప్పుడు రాజును చూసి, మందమతి మీలాగే శోకాలు పెట్టాడా? ఇంకా మంటలు వేయమన్నాడు. నవ్వుతూ పాలలో స్నానం చేశాడుగా అన్నది సాగర రాజకుమార్తె. రాజుకు పౌరుషం వెచ్చయింది. నిచ్చెన తెప్పించి గంగాళం మీద కంటా ఎక్కి గభీమని పాలలోకి దూకాడు. ఇంకేముంది, రాజు పని ముగిసేపోయింది. అప్పుడు సాగర రాజకుమార్తె మందమతిని పెళ్లాడతానంది. ఆ ముహూర్తానికే మందమతిని పెళ్లి కొడుకుని చేశారు. అతనికి సాగర రాజకుమార్తెకు అతి వైభవంగా పెళ్లి జరిగింది. ఆ దేశానికి మందమతే రాజయ్యాడు. అతని పరిపాలన ప్రజలకు సుఖంగానే ఉంటుంది. అయితే ప్రజలు మటుకు తమ రాజుని ఎన్నడూ మందమతి అని పిలిచి ఎరగరు. ఈ కథ రాసినవారు కుమారి సి జానకి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.